ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే gugudu kullai swamy దొరికిన ప్లేస్లో ఉన్నాము. అంటే బావి దగ్గర. ఈ బావిలోనే gugudu kullai swamy దొరికినది, వెలిసినది. ఇక్కడ చిన్న స్టోరీ చెప్పాలి. అదేంటంటే gugudu కుల్లాయి స్వామిలు వచ్చేసి ఇద్దరున్నారు. చిన్న gugudu kullai swamy, పెద్ద gugudu kullai swamy. మనకు వచ్చేసి పెద్ద gugudu kullai swamy వచ్చేసి ఈ బావిలో ఉన్నాడని ఇక్కడ నమ్ముతారు. ఆయన మాత్రం లోపలికి వెళ్ళిపోయినాడంట. అది ఎందుకు వెళ్ళిపోయినాడంటే ఆయన మీద ఒక ఆడామె నీడ పడ్డం వల్ల ఆయన లోపలికి వెళ్ళిపోయినాడంట. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్నది వచ్చేసి చిన్న gugudu kullai swamy వచ్చేసి ఇప్పుడు పూజలు అందుకుంటున్నాడు కదా. మనకి ఈరోజు తొలి దర్శనం చూసేకి వచ్చినాం కదా, ఆయనే చిన్న gugudu kullai swamy.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరూ ఎలా ఉన్నారు? హై, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good evening from Anantapur. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం ఎక్కడ ఉన్నామంటే anantapurలో ఉన్నటువంటి చెరువు కట్ట దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఎక్కడికి బయలుదేరుతున్నామంటే మనం వచ్చేసి గూగుడికి బయలుదేరుతున్నాము. గూగుడికి ఎందుకు బయలుదేరుతున్నామంటే gugudu kullai swamyది ఈరోజు మొదటి రోజు, అలాగే పీర్ల పండుగ కూడా స్టార్ట్ అయింది. పీర్ల పండుగలో మొదటి రోజు gugudu kullai swamyది తొలి దర్శనం ఈరోజు జరుగుతుంది. ఆ తొలి దర్శనం చూడటానికి ఇప్పుడు మనము గూగుడుకు బయలుదేరుతున్నాము. నాతో పాటు వచ్చేసి శిక్ష కూడా వస్తున్నాడు. ఇంకా లేట్ చేయకోకుండా గోప్రోలో కలుసుకుందాం. Gugudu వచ్చేసి anantapur నుంచి 32-33 కిలోమీటర్లు ఉంది. వెళ్తూ వెళ్తూ రూట్ కూడా చూపిస్తా. ఇంకా లేట్ చేయకుండా గోప్రోలో కలుసుకుందాం.
నాతో పాటు శిక్ష కూడా వస్తున్నాడు. ఇప్పుడు శిక్ష నేను కలిపి Gugudu బయలుదేరుతున్నాము. చూడండి గైస్, ఇది బ్యూటిఫుల్ ప్లేస్ ఇన్ anantapur, Bukkaraya సముద్రం చెరువు. దీనిది పెద్ద హిస్టరీనే ఉంది. ఇప్పుడు మనము బయలుదేరదాం. కూర్చో శిక్ష.
ఈ ప్లేస్ వచ్చేసి లవర్స్కి ఒక అడ్డా. మంచి ఎవరు ఉండరు, తక్కువ జన సాంద్రత తిరిగేది కూడా తక్కువే. అందుకని ఇక్కడ లవర్ స్పాట్గా పిలుస్తారు ఇది. ఇప్పుడు వచ్చేసి మనము ఎగ్జాక్ట్గా బుక్రాయి సముద్రం చెరువు దగ్గర ఉన్నాము. ఈ టెంపుల్ కనపడుతుంది కదా, బుక్కరాయ సముద్రంలో కొత్తగా కట్టినారు. ఈ టెంపుల్ వచ్చేసి అయ్యప్ప స్వామి గుడి. మీకు ఫ్రంట్కి వెళ్ళి చూపిస్తా, బ్యూటిఫుల్గా కట్టినారు, వేరే లెవెల్ ఉంది గాయస్. ఇది చూడండి అయ్యప్ప స్వామి గుడి టెంపుల్. కానీ ఒకప్పుడు ఇప్పుడు క్లోజ్లో ఉన్నట్టుంది, ఎవ్వరు లేరు జనాలు. ఎప్పుడన్నా ఓపెన్లో ఉన్నప్పుడు ఒక బ్లాగ్ చేస్తా, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంది అయ్యప్ప స్వామిది. కొత్తగా కట్టినారు ఇది బుక్కరాయ సముద్రంలో. మనం వచ్చేసి బుక్కరాయ సముద్రంకి కూడా రీచ్ అయిపోయినాం. ఇప్పుడు గూగుడికి ఎలా వెళ్ళాలనేది వీటితో నుంచి చూపిస్తా, రూట్ అంతా చూసుకోండి. ఎందుకంటే గూగుడికి కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ తెలిసిన వాళ్ళు మాత్రం కింద కామెంట్ చేయొద్దండి, మాకు తెలుసురా అయ్యా అని. ఇంకా బ్లా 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 సంథింగ్ కొన్ని బూతులు వస్తాయి కదా, అవన్నీ ఏం మాట్లాడద్దండి, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. పక్కన కనపడుతుంది కదా, ఇది వచ్చేసి బుక్కరాయ సముద్రం పోలీస్ స్టేషన్. గాయస్ ఇది వచ్చేసి తాడపత్రి రూటు. స్ట్రైట్ వెళ్తే తాడపత్రి, మనం వెళ్ళాల్సింది గూగుడికి వచ్చేసి ఇక్కడ నుంచి మీకు బోర్డు కూడా కనపడుతుంది కదా, శ్రీ శ్రీ gugudu kullai swamy దేవస్థానం బ్రహ్మోత్సవాల ఆహ్వానము 27 నుంచి 9వ తారీఖు నెక్స్ట్ నెల అంతవరకు ఉత్సవాలు జరుగుతాయి. దాదాపు అక్కడ 3, 9, 12 రోజులు. అంటే దేవుళ్ళు వచ్చేసి 11 రోజులు కూర్చోపెడతారు. లాస్ట్ రోజు వచ్చేసి జల్దారు. జల్దారులు అంటే ఏటికి వెళ్ళిపోతాయి పీర్లు. 9వ తారీఖు వరకు జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం వచ్చేసి Gugudu రూట్కి వెళ్తున్నాము. గాయస్ లొకేషన్ చూడండి, వేరే లెవెల్ ఉంది. చుట్టూ కొండలు, పైన విండ్ మిల్స్. ఏమన్నానా నెక్స్ట్ లెవెల్ అబ్బా.
ఇక్కడ వచ్చేసి ఎక్కువ అరటి తోటలు కనపడుతున్నాయి. ఇక్కడ అరటి ఎక్కువ పండిస్తారేమో, ఎక్కడ చూసినా అరటి తోటలే. ఇక్కడ ఒక్కటి వేరే కనపడుతుంది. ఇది వచ్చేసి నిమ్మకాయ అనుకుంటా. నిమ్మకాయే, నిమ్మకాయ అన్నా బత్తాయి అన్నా అంటే సీనాకాయ, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. ఎగ్జాక్ట్గా దగ్గర పోతే కానీ తెలీదు. ఇక్కడైతే మ్యాక్సిమం అరటి తోటలు ఎక్కువ ఉన్నాయి బా. ఇక్కడ అరటి కూడా ఎక్కువ పండిస్తారేమో. రైడ్ అప్డేట్, మనం ఎగ్జాక్ట్గా వచ్చేసి ఇప్పుడు నార్పల్లో ఉన్నాము. ఇది నార్పల్లోనే మైన్ స్ట్రీట్, అంటే మైన్ వీధి. ఇక్కడ నుంచే ఇంకా మొత్తం వ్యాపారాలన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడే మీకే కనపడుతుంది కదా రద్దీ. ఇక్కడ ఇంతకుముందు నేను పోయిన సంవత్సరం వచ్చినప్పుడు బ్రిడ్జి రెడీ అయ్యిందా, బ్రిడ్జి రెడీ అయింది. ఇప్పుడు కొత్తగా పడిన బ్రిడ్జి ఇది. ఇదే మన కొత్తగా పడిన బ్రిడ్జ్ నార్పల్లోది. చాలా పెద్దదే నార్పల. కానీ ఈ ఊర్లో వచ్చేసి ఒకే ఒక్క థియేటర్ ఉంది. ఇది ఒక మండలము. పోలీస్ ఆయన ఆ రేకులు ఉన్నందుకు తిడుతున్నాడు. ఆటోల మీద రైడ్ జరుగుతుందేమో, చూసుకోరయ్యా, ఊరికే చక్కగా నిలబెట్టేదేనా. ఇక్కడ వచ్చేసి చిన్న ఘాట్ సెక్షన్ లాంటి ఫీలింగ్ కలుగుతుంది, ఎందుకంటే చుట్టూ కొండలు ఉన్నాయి. వేరే లెవెల్ అబ్బా లొకేషన్, వేరే లెవెల్. మనమైతే గూగుడికి రీచ్ అయిపోయినాం అనుకుంటా. ఇదే గూగుల్లో బయట పార్కింగ్. అవు, మనం గూగుడికి రీచ్ అయిపోయినాం.
లేచే.
ఓ ఇక్కడ పార్కింగ్ కట్టాలేమో.
నీకేం తెలుసా? నీకెంత?
మొత్తానికైతే మనము గూగుడికి రీచ్ అయిపోయినాం.
ఫోన్ అడుగు. అయితే ఫోన్ చేస్తా.
Parking parking parking
అయ్యో
ఏడ పెడతాం శిక్ష. మనమైతే గూగుడికి రీచ్ అయిపోయినాం. శ్రీ శ్రీ gugudu kullai swamy ముఖద్వారం కట్టించిన దాతలు. ఇప్పుడు వచ్చేసి మనము గూగుల్లో ఉన్నాము. ఇప్పుడు గూగుల్లో ఎక్కడికి వెళ్తున్నామంటే మొన్న gugudu kullai swamy పీరు దొరికిన ప్రదేశం ఉంది కదా, అది బావి. ఆ బావి దగ్గరకు బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఆ అడ్రస్ ఎవరినన్నా అడిగితే చెప్తారు. ఇప్పుడు వాళ్ళని అడుగుదాము. అన్న, అక్క, అది గంగనపల్లిలో బావి ఉంది చూడక్క, అది ఎక్కడ?
స్వామి.
gugudu kullai swamy బావి దొరకనీకి చాలా తంటాలు పడుతున్నాము. ఎందుకంటే ఊర్లో వాళ్ళని అడుక్కుంటూ అడుక్కుంటూ పోతున్నాము. అదే కదా నరసింహస్వామి టెంపుల్ ఇదేనా? నరసింహస్వామి టెంపుల్ బోర్డు ఉంటుందంట. ఆహా, అక్కడ ఉన్నట్లుంది బోర్డు. గంగవ్వపల్లి. చూడండి గైస్, శ్రీ శ్రీ gugudu kullai swamy వెలిసిన బావి గంగనపల్లి. ఇట్లా పోవాలంట. ఎవరన్నా వస్తే ఆ బోర్డును గుర్తుపెట్టుకోండి. ఇది లొకేషను గంగనపల్లి, అలాగే gugudu kullai swamy ఊరు, మరి రెండింటికి మధ్యలో ఉంటుంది ఇది ప్లేసు. మనం వచ్చేసి gugudu kullai swamy పుట్టిన బావి దగ్గరకు వచ్చినాము. అంటే దొరికిన బావి. gugudu kullai swamy వెలిసిన బావి గంగనపల్లి. ఇప్పుడు వచ్చేసి బోర్డు కూడా ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళిపోదాం. ఆఫ్ రోడ్ చేయాల్సి వస్తుంది. ఆఫ్ రోడ్ వెహికల్కి ఆఫ్ రోడ్ వచ్చింది చూడండి గైస్. ఇదే రూటే. ఇంకా గూగుడు నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది ఈ బావి. మీరు లోకల్స్ వాళ్ళని అడుక్కుంటూ వస్తే మీకు ఎగ్జాక్ట్గా లొకేషన్ దగ్గరికి వస్తారు. ఏందయ్యా ఎంతమంది ఉన్నారు? అంతా టూరిస్ట్ వాళ్ళేమో.
Guys, finally gugudu kullai swamy వెలిసిన బావి దగ్గరికి వచ్చేసినాం. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే gugudu kullai swamy దొరికిన ప్లేస్లో ఉన్నాము. అంటే బావి దగ్గర. ఈ బావిలోనే gugudu kullai swamy దొరికినది, వెలిసినది. ఇక్కడ చిన్న స్టోరీ చెప్పాలి. అదేంటంటే gugudu కులాయి స్వామిలు వచ్చేసి ఇద్దరున్నారు. చిన్న gugudu కులాయి స్వామి, పెద్ద gugudu కులాయి స్వామి. మనకొచ్చేసి పెద్ద gugudu కులాయి స్వామి వచ్చేసి ఈ బావిలో ఉన్నాడని ఇక్కడ నమ్ముతారు. ఆయన మాత్రం లోపలికి వెళ్ళిపోయినాడంట. అది ఎందుకు వెళ్ళిపోయినాడంటే ఆయన మీద ఒక ఆడామె నీడ పడ్డం వల్ల ఆయన లోపలికి వెళ్ళిపోయినాడంట. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్నది వచ్చేసి చిన్న gugudu కులాయి స్వామి వచ్చేసి ఇప్పుడు పూజలు అందుకుంటున్నాడు కదా. మనకి ఈరోజు తొలి దర్శనం చూసేకి వచ్చినాం కదా, ఆయనే చిన్న gugudu కులాయి స్వామి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఆయనే పూజలు అందుకుంటున్నది. పెద్ద gugudu కులాయి స్వామి వచ్చేసి ఇందులోనే ఉన్నాడంట, ఇప్పటికీ నమ్ముతున్నారు. ఆయన ఎందుకు లోపలికి వెళ్ళిపోయినాడంటే ఇప్పుడే చెప్పాను కదా, ఒక లేడీ, ఆమె లేడీ నీడ ఆయన మీద పడడం వల్ల ఆయన లోపలికి వెళ్ళిపోయినాడంట. ఇప్పుడు వరకు పైకి రాలేదంట. ఆయనకి రాకోకుండా లోపలికి వెళ్ళిపోతానే ఒక రాయి అడ్డం వచ్చిందంట, అంతటితో ఆగిపోయింది. ఇంకా తీయడానికి ఏమి ఎవరు ప్రయత్నించలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఈ బావిలో వచ్చేసి పెద్ద gugudu కులాయి స్వామి మాత్రమే ఉన్నాడంట. ఇది టోటల్ బావి. ఈ బావిలోనే gugudu కులాయి స్వామి దొరికింది. మొత్తం టోటల్ బావి చూడండి ఇది. ఇక్కడ సర్దింపులు, నమాజు అన్నీ చేస్తారు. నమాజ్ కాదు, సర్దింపులు మాత్రమే చేస్తారు. అక్కడ దీపం కూడా వెలుగుతుంది చూడండి. ఇది టోటల్ బావి వ్యూ. ఇందులోనే gugudu కులాయి స్వామి దొరికింది. మనం వెళ్ళొచ్చు లోపలికి, కానీ ఇక్కడ ఎవరన్నా అరుస్తారని భయంతో నేను లోపలికి వెళ్ళడం లేదు. లేకపోతే చూపించేవాడిని. అయినా లోపలికి వెళ్ళి చూస్తే అదే వివే, ఎందుకంటే నీళ్ళు ఉన్నాయి కదా. ఇది టోటల్ బావి వ్యూ. మనము టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. అంటే gugudu కులాయి స్వామి పీర్ల సావిడి ఉంది కదా, అక్కడికి బయలుదేరుతున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ బావి దగ్గర నుంచి మనం రిటర్న్ వెళ్ళిపోతున్నాము. కూర్చో శిక్ష.
ఇప్పుడు వచ్చేసి gugudu kullai swamy పీర్ల సావిడి దగ్గరికి బయలుదేరుతున్నాము. నాకు ఇలా ఆఫ్ రోడ్ కనపడించిందంటే చాలు బండిని స్పీడ్ దోలబుద్ధి అవుతుంది. అదొక పిచ్చి, అంతకుమించి చెప్పగలను, అంతకుమించి ఇంకా ఏం వర్డ్ ఉందో నాకు తెలీదు. ఇది వచ్చేసి Gugudu. గూగుడులోకి మనం ఎంటర్ అయిపోయినాం. ఎక్కడ పోలో తెలీదు, ఊరికే పోతున్నాము. ఇంకా షాప్స్ అయితే పడుతున్నాయి ఇక్కడ. ఓ మనం వచ్చేసి మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం.
మనం వచ్చేసినాము.
మనమైతే మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం, gugudu kullai swamy temple దగ్గరికి.
చూడండి, చాలా ఉన్నారు మనకి.
బండి ఆడ పెడదామబ్బా, బండి బయటికి తీసిపోదాం. ప్రజెంట్ అయితే మనము టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయినాం. అంటే టెంపుల్ అంటే ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి, అది వచ్చేసి పీర్ల సావిడి gugudu కుల్లాయి స్వామిది. అలాగే ఇక్కడ గుండం కనపడుతుంది కదా, గుండం అయితే ఇంకా తీయలేదు, అంటే గుద్దులు అంటారు కదా, ఆ గుద్దులు ఇంకా వేయలేదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనము టెంపుల్ దగ్గర ఉన్నాము. చూడండి గ్యాస్, గుండం మీద వచ్చేసి పూలు అన్నీ చల్లుతున్నారు. ఎందుకంటే నైట్ తొలి దర్శనం జరుగుతుంది కదా, అందుకని ఇప్పుడే అంతా ముస్తాబ్ చేస్తున్నారు గుండంని. ఇప్పుడైతే గుండానికి అయితే గుద్దులు అయితే పడలేదు ఇంకా.
గైస్, gugudu kullai swamy దర్శనం అయితే బాగానే జరిగింది. తొలి దర్శనము. భారీ రష్ ఉంది. క్రౌడ్ మెయింటైన్ చేయలేకపోతున్నాం, క్రౌడ్ ఉంది. Last final visit. మనమైతే ఇంకా రిటర్న్ anantapur బయలుదేరుతున్నాము. ఇప్పుడు వచ్చేసి gugudu kullai swamy మొదటి దర్శనం అయితే బాగానే జరిగింది. క్రౌడ్ చూశారు కదా ఎలా ఉందో. ఇంకా gugudu kullai swamy కూడా బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. మనమైతే మన ఇంటికి కూడా వచ్చేసినాం. బండి వచ్చేసి ఇక్కడ పార్క్ చేసిన. ఇప్పుడు వచ్చేసి మనము ఇంటికి వచ్చేసినాం ఫైనల్లీ. ఇప్పుడు వచ్చేసి ఇంకా వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, అందరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ gugudu kullai swamy video మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే నా కంటెంట్ తెలిసిపోతుంది. ఇంకా సీ you next blog.